ప్రజలు,నాయకుల నుంచి అభిప్రాయాలు సేకరించిన తర్వాత లోకల్ మేనిఫెస్టోను రూపకల్పన చేసినట్లు పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. గాజువాక పార్టీ కార్యాలయంలో మీడియా సమక్షంలో ఆయన లోకల్ మేనిఫెస్టోను వివరించారు. ఉగాది రోజున లోకల్ మేనిఫెస్టోకి సంబంధించి వెబ్సైట్ను లాంచ్ చేశామని, మేధావులు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ అధికారులతో సమావేశమై గాజువాక అభివృద్ధికి లోకల్ మేనిఫెస్టో రూపకల్పన చేశామన్నారు. గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు ఉన్నాయని, దీని నుంచి యువతకు ఉపాధి అవకాశాలు కై కృషి చేస్తామన్నారు. విజయ వారధి పేరుతో యువతకు ఉపాధి, చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటుకు సహకారం అందిస్తామని చెప్పారు. గాజువాకలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేసి యువతలో నైపుణ్యతను పెంపొందిస్తామని తెలిపారు. యారాడ బీచ్ను టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేస్తామన్నారు.
ఉండేటువంటి ట్రాఫిక్, మధ్యాహ్నం బి షిఫ్ట్ లో ఉండేటువంటి ట్రాఫిక్, అలాగే evening five o'clock general shift నుంచి వచ్చేటువంటిది మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకి ఉండేది. అంటే ఆల్మోస్ట్ త్రూ అవుట్ the day, ఉదయం ఆరు గంటల ఐదున్నర నుంచి మొదలు పెడితే రాత్రి పది గంటల వరకు విపరీతమైనటువంటి ట్రాఫిక్ ఉంది. చాలా అవస్థలు పడుతున్నాం, చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేటువంటిది చాలా మంది నుంచి వచ్చినటువంటిది అభిప్రాయం. సో దాంట్లో మేజర్ గా మేజర్ గా దేని వల్ల అంటే పాపులేషన్ పెరుగుకోవడం, నాలుగున్నర లక్షల జనాభా. ఇది కాకుండా బయట ప్రాంతాల నుంచి ఇప్పటికీ కూడా విశాఖపట్నం నుంచి టువర్డ్స్ అనకాపల్లి వెళ్ళాలన్నా ఈ ఈ రహదారిని మనం తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండడం, దాని మీద విపరీతమైనటువంటి ప్రెషర్ పడతా ఉంది. దాంతోపాటు యాక్సిడెంట్స్ కూడా ముఖ్యంగా మీరు చూస్తే మొన్న లంకెలపాలెంలో మన మా పార్టీ కార్యకర్త వాళ్ళ అక్క, మేము వెళ్తా ఉన్నాం, తను రోడ్డు దాటుతూ బైక్ మీద నుంచి యూటర్న్ తీసుకోవడానికి, అలాగే ఊరు యూటర్న్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండగా లారీ ఆ, తగులుకొని తను చిన్న పిల్లలు, తను చనిపోయింది. అది ఎక్కువగా మన బిహెచ్పి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆటో నగర్ జంక్షన్ కానీ, రకరకాలైనటువంటి మేజర్ జంక్షన్స్ లో డెత్ ఎక్కువ జరుగుతా ఉంది. సో యాక్సిడెంట్స్ మీద ఒక ఆడిట్ చేయాలి, ఏ రకంగా దాన్ని ట్రాఫిక్ ని మనం స్ట్రీమ్లైన్ చేయాలనేటువంటి దాని మీద కూడా మనం టాప్ ప్రయారిటీలో తీసుకోబోతా ఉన్నాం. మేజర్ ఫ్లైఓవర్, చాలా మంది రిక్వెస్ట్ ఏంటంటే శ్రీనగర్ నుంచి శ్రీనగర్ వడ్లపూడి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో, వడ్లపూడి ఫ్లైఓవర్ దగ్గర దగ్గర నుంచి అట్లీస్ట్ పాతగాజువాక దాటినంత వరకు ఒక ఫ్లైఓవర్ ఉంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకారం, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో మొట్టమొదటి పునాది వేసేటువంటిది గాజువాక ఫ్లైఓవర్ అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇష్యూ టెక్నికల్ టెక్నికల్ గా ఇష్యూ ఉన్నటువంటి సబ్జెక్ట్. సి టోల్ గేట్ ఉండాలనేటువంటి ఎవరి కోరిక కాదు. అండ్ చట్ట ప్రకారం కూడా G V M C, greater Visakha municipal corporation కానీ ఏ కార్పొరేషన్ పరిధిలో కార్పొరేషన్ కి రేడియస్ లో పది కిలోమీటర్ల లోపు అసలు నేషనల్ హైవే సంబంధించినటువంటి టోల్ గేట్ ఉండడానికి లేదు.